నేడు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. సీఎం chandrababu అధ్యక్షతన ఉదయం 10:30కు కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. కల్తీ నెయ్యిపైన సిట్ నివేదిక, అసెంబ్లీ సమావేశాలపైన కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. అమరావతి నిర్మాణం, పలు సంస్థలకు భూ కేటాయింపులపైన నిర్ణయం తీసుకోనున్నారు. నేడు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. సీఎం chandrababu అధ్యక్షతన ఉదయం 10:30కు కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. కల్తీ నెయ్యిపై సిట్ నివేదిక, అసెంబ్లీ సమావేశాలపైన కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. అమరావతి నిర్మాణం, పలు సంస్థలకు భూ కేటాయింపులపైన నిర్ణయం తీసుకోనున్నారు. నేడు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. సీఎం chandrababu అధ్యక్షతన ఉదయం 10:30కు కేబినెట్ సమావేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సంతోష్.
చక్రి, సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన మరికొద్ది సేపట్లో అయితే కనుక రాష్ట్ర సచివాలయం మొదటి బ్లాక్ లో ఏపీ కేబినెట్ సమావేశం అనేది కూడా ప్రారంభం కానుంది. ప్రధానంగా ఏదైతే పలు ప్రతిపాదనలు ఆమోదం తెలిపిన అనంతరం కూడా తాజా రాజకీయ పరిస్థితులపై కూడా చర్చించనున్నట్టు కూడా తెలుస్తోంది. ప్రధానంగా ఏదైతే ఇటు ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు కూడా నెలకొన్నటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా వివిధ ప్రతిపాదనలు ఏవైతే వచ్చాయో దానికి సంబంధించినటువంటి అంశాలు, ఇరిగేషన్ శాఖకి సంబంధించినటువంటి ప్రతిపాదనలు, వాటికి సంబంధించినటువంటి ఆ వ్యయానికి అంశాలపై కూడా ఈ రోజు సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ లో అయితే కనుక చర్చించి ప్రతిపాదనలు అయితే కనుక ఆమోదం తెలుపనున్నట్టు కూడా తెలుస్తోంది. అదేవిధంగా రాష్ట్ర రాజకీయ పరిస్థితులు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఇటీవలే చోటు చేసుకున్నటువంటి అంశాలు, దానికి సంబంధించినటువంటి ఏదైతే లడ్డూ కల్తీ వ్యవహారం, అదేవిధంగా కేంద్ర బడ్జెట్ రాష్ట్రానికి ప్రతిపాదించినటువంటి ఏదైతే నిధులు కావచ్చు, వీటన్నిటిపై కూడా సీఎం chandrababu నాయుడు మంత్రులతో అయితే కనుక దిశానిర్దేశం చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. అదేవిధంగా వైసీపీ డైవర్షన్ పాలిటిక్స్ లో అయితే కనుక ట్రాప్ అవ్వకుండా మంత్రులు జాగ్రత్త వహించాలంటూ కూడా ఈ యొక్క కీలక సమావేశంలో అయితే కనుక చర్చించనున్నట్టు కూడా తెలుస్తోంది. అనంతరం కూడా మంత్రి నారా లోకేష్ ఈ రోజు ఢిల్లీ అనేది పర్యటించనున్నట్టు కూడా తెలుస్తోంది. రేపు పలువురు కేంద్ర మంత్రులను అయితే కనుక కలవనున్నటువంటి నేపథ్యంలోనే ఎంతో ఏదైతే ఉత్కంఠ నెలకొందని కూడా తెలుస్తోంది. ఎందుకంటే మంత్రి నారా లోకేష్ దీనికి సంబంధించి రాష్ట్ర సంబంధించినటువంటి తాజా పరిస్థితులపై కేంద్ర మంత్రులతో అయితే కనుక వివరించనున్నట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే పార్లమెంట్ వేదికగా అయితే కనుక వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అంశాలపై కూడా చిట్టుకొట్టేందుకు దిశానిర్దేశం అనేది చేయనున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ రోజు కేబినెట్ లో అయితే కనుక ప్రధానంగా ప్రతిపాదనలు అయితే అంటే వారం రోజుల గ్యాప్ లోనే ఈ యొక్క కేబినెట్ సమావేశం అనేది కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఇటు భూ కేటాయింపులకు అయితే కనుక ప్రాధాన్యత ఇస్తున్నట్టు కూడా తెలుస్తోంది.
అయితే ఈరోజు తిరుపతి లడ్డు వ్యవహారంపైన సిటీ దర్యాప్తు పురోగతిని కేబినెట్ సమీక్షించే అవకాశం ఉందా సంతోష్?
ఏదైతే కల్తీ లడ్డు వ్యవహారం సిట్ నివేదిక ప్రతిపాదనలపై కూడా సీఎం chandrababu నాయుడు ఈ రోజు చర్చించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. మంత్రులంతా కూడా ఎమ్మెల్యేలతోటి సమన్వయం చేసుకుంటూ దీనికి సంబంధించినటువంటి ఏదైతే సిట్ నివేదికని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా దిశానిర్దేశం చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఈ యొక్క కల్తీ వ్యవహారంపై కూడా ఏ విధమైనటువంటి కల్తీ జరిగింది అన్న దానిపై అయితే కనుక సీఎం chandrababu నాయుడు పలు సూచనలు అయితే కనుక మంత్రులకి చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. అదేవిధంగా వ్యక్తిగత దోషాలకు పాల్పడినటువంటి వ్యక్తులపై కూడా ఏ విధంగా టీడీపీ నాయకులు ముందుకెళ్లాలన్న దానిపై అయితే కనుక సీఎం chandrababu నాయుడు పలు సూచనలు అయితే ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తోంది.
Right, thank you Santosh.